నమస్తే అండి హేమంత్ గారు.
నమస్తే అండి.
ఇక్కడ మీరు కాంగ్రెస్ పార్టీ సర్పంచ్ అభ్యర్థి గెలుపులో, వార్డు మెంబర్ గెలుపులో కీలక పాత్ర పోషించారు. ఈ గెలుపును మీరు ఎలా ఆస్వాదిస్తున్నారు?
చాలా సంతోషంగా ఉందండి ఈ గెలుపు. ఇది నా ఒక్కడి గెలుపు కాదు, ఈ టీ కొత్తగూడెం గ్రామ పంచాయతీలో ఉన్నటువంటి ప్రతి ఒక్క ఓటర్ గెలుపు, మా సర్పంచ్ గెలుపు, మా వార్డు మెంబర్ల గెలుపు. ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు ఏదైతే గత 10 ఏళ్లలో టీఆర్ఎస్ ప్రభుత్వంలో ఇక్కడ ఉన్నటువంటి టీఆర్ఎస్ నాయకుల ద్వారా వేధింపులకు గురయ్యి బాధలు పడ్డటువంటి ప్రతి ఒక్క ప్రజల యొక్క ఆవేదనకి చెందినటువంటి గెలుపు ఇది. ఈ గెలుపుని నేను ఒక్కనో, నా సర్పంచ్, మా వార్డు మెంబర్లో కాదు, ఈ యొక్క గ్రామ పంచాయతీలో ఉన్న ఈ 680 మంది ఓటర్ల యొక్క ఇది గెలుపు. ఇది ప్రతి ఒక్కరికి కూడా ఈ గెలుపు అనేది ఎంతో సంతోషాన్ని ఇచ్చింది కానీ అని చెప్పుకుంటున్నాను. ఈ గెలుపు కోసం ప్రతి ఒక్కరు కూడా కష్టపడ్డాము. నాతో పాటుగా సర్పంచ్తో పాటుగా మా ఎస్సీ కమ్యూనిటీకి సంబంధించినటువంటి చిట్టిమల్ల ప్రసాద్, తను కూడా ఎంతో కష్టపడ్డాడు. రైత్రి పగలు అని తేడా లేకుండా ప్రతి ఒక్కరి యువతతో అందరితోటి మాట్లాడి ప్రతి ఒక్కరిని మోటివేషన్ చేసి చైతన్యవంతులుగా తీర్చిదిద్ది ప్రతి ఒక్కరి కష్టాన్ని అర్థం చేసుకొని వాళ్ళకి ఏ విధంగా సహాయపడాలో, వాళ్ళకి కావాల్సిన పనులను, ఈ గ్రామానికి సంబంధించిన అభివృద్ధి అన్నీ కూడా మేము నెరవేరుస్తామని వాగ్దానం చేశాము. నేను, ప్రసాద్, మా సర్పంచ్ అందరం కూడా ఖచ్చితంగా మేము ఏదైతే హామీలు ఇచ్చామో ఇందిరమ్మ ఇళ్ళకు సంబంధించి కావచ్చు, రోడ్లకు సంబంధించి కావచ్చు, ఇక్కడ రాజశేఖర రెడ్డి గారి హయాంలో వచ్చినటువంటి లిఫ్ట్ ఇరిగేషన్ దాని యొక్క రిపేర్కి సంబంధించి కావచ్చు, గతంలో జరిగినటువంటి తప్పులు, గత ప్రభుత్వం చేసినటువంటి తప్పులను మేము చేయకుండా మా ప్రభుత్వంలో ప్రతి ఒక్కరికి ఇల్లులు ఇచ్చాము. ఇక్కడ 13 ఇల్లులు ఇచ్చాము, ఇందిరమ్మ ఇల్లులు. ఈ కాంగ్రెస్ పార్టీ తరఫున ఇక్కడ రోడ్లు ఇచ్చాము. అన్నీ కూడా ఈ గ్రామానికి సంబంధించిన అభివృద్ధి కార్యక్రమాల్లో కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు తోడుంది. అప్పుడు రాజశేఖర రెడ్డి గారి హయాంలో కూడా ఇక్కడ కాంగ్రెస్ పార్టీ అభివృద్ధి కార్యక్రమాలు ఎన్నో చేసింది. అక్కడ ఉన్నటువంటి మెయిన్ రోడ్డు కావచ్చు, లిఫ్ట్ ఇరిగేషన్ కావచ్చు, అది ఫ్రీ కరెంట్ కావచ్చు, అన్నీ కూడా రాజశేఖర రెడ్డి గారి హయాంలోనే వచ్చాయి. ఆ రోజు కాంగ్రెస్ పార్టీ ఈ గ్రామాన్ని అభివృద్ధి చేసింది. మళ్ళీ గత 10 ఏళ్ల తర్వాత రాక్షస పాలన పోయిన తర్వాత ఈరోజు ఇక్కడ ఈ కాంగ్రెస్ పాలనలో టీ కొత్తగూడెంలో ఇల్లులు కానీ, రోడ్లు కానీ, కొత్త రేషన్ కార్డులు కానీ, ఇందిరమ్మ చీరలు కానీ, ఫ్రీ కరెంటు కానీ, ఉచిత బస్సు కానీ, అన్ని సౌకర్యాలు కూడా కాంగ్రెస్ పార్టీయే కల్పించింది. అందుకు కాంగ్రెస్ పార్టీని నమ్మి ప్రతి ఒక్క ఓటరు కూడా కాంగ్రెస్ పార్టీకి ఓటేసి మమ్మల్ని, మా సర్పంచులని ఈ విజయాన్ని అందించినటువంటి ప్రతి ఒక్క ఓటర్కి కూడా మేము పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ఇక్కడ ఉన్నటువంటి ఎస్సీ కమ్యూనిటీ ఎవరైతే ఉన్నారో గత 10 ఏళ్ళుగా వాళ్ళకి కనీసమైనటువంటి గౌరవ మర్యాదలు కూడా దక్కనటువంటి ఈ ఎస్సీ కమ్యూనిటీ ప్రజలకు మేము వాగ్దానం చేశాము. ఏదైతే ఈ సర్పంచ్ మేము గెలుస్తామో తర్వాత అదే విధిగా మీ సర్పంచ్ గెలిచినాక ఉప సర్పంచ్ కూడా ఎస్సీ కమ్యూనిటీకి సంబంధించినటువంటి ఒక మహిళకి ఇచ్చి ఈ ఎస్సీ కమ్యూనిటీకి సంబంధించిన గౌరవాన్ని, ప్రతిష్టని మరో మెట్టు అధికంగా ఎక్కించి అంబేద్కర్ గారు ఏదైతే రాజ్యాంగం రాశారో ఆ రాజ్యాంగానికి మరొక రూపకల్పనగా ఈ యొక్క ప్రాంతంలో ఎస్సీలను ఆదుకుంటామని, ఎస్సీలకి అండగా తోడుగా ఉంటామని మేము ఇక్కడ వాగ్దానం చేశాము. ఆ వాగ్దానం మేరకు మమ్మల్ని ఇక్కడ ప్రజలు నమ్మారు, విశ్వసించారు. వాళ్ళ యొక్క విశ్వాసాన్ని, వాళ్ళ యొక్క నమ్మకాన్ని, వాళ్ళు మాపై పెట్టినటువంటి బాధ్యతని మేము 100కి 100% నెరవేరుస్తామని, ఇక్కడ అదేవిధంగా ఉన్న సమస్యలను కూడా తీరుస్తామని మేము ఈ యొక్క మీడియా ద్వారా ప్రజలకు తెలియజేసుకుంటున్నాం. ఏదైతే ఇక్కడ సర్పంచ్గా పోటీ చేసి ఓడిపోయినటువంటి బీఆర్ఎస్ అభ్యర్థి గొలుసుల ప్రసాద్ ఉన్నాడో అతనికి కూడా మేము ఒక సూచన చేస్తున్నాం. మీరు బాధపడాల్సిన పని లేదు. మళ్ళా ఎలక్షన్లు వచ్చినప్పుడు కష్టపడండి, ప్రజల్లోకి చైతన్యవంతులు చేయండి, మీరు చేసే పనులను చెప్పండి. బెదిరించటాలు, అరాచకాలు చేయటాలు, భయపెట్టటాలు ఇవన్నీ కూడా మానుకొని మీ నాయకుడు చెప్పినట్టుగానో, మీ ప్రభుత్వాలు, మీ గత ప్రభుత్వాలు చెప్పినట్టుగానో చేసినట్టుగానో కాకుండా ప్రజల దగ్గరికి వెళ్ళి మీ పని చేస్తాము, మాకు ఈ అవకాశం ఇవ్వండి అని చెప్పేసి ప్రజలను కానీ ఓటర్లను కానీ వాళ్ళకి ఒక సమాచారం చెప్పి వాళ్ళని మంచిగా చేసుకొని వాళ్ళ దగ్గర ఓటు తీసుకోవాలి. అంతేగాని బెదిరించో భయపెట్టించో మేము ఓట్లు అడుగుతాం, మాకు ఓట్లు వేయకపోతే అది చేస్తాం ఇది చేస్తాం, వాళ్ళకు ఓట్లు వేస్తే మిమ్మల్ని ఇది చేస్తాం అని చెప్పేసి బెదిరిస్తే ఇక్కడ ఎవడు కూడా బెదిరిపోయి మీ పిచ్చకూపులకి ఎవడు కూడా దడుచుకొని మీకు ఓటేస్తారని చెప్పేసి మీరు అనుకోవటం మీ తప్పు, మీ నాయకుడు తప్పు. ఒక వ్యక్తి ఒక నాయకుడిగా ఎదిగినప్పుడు అతని చుట్టూ ఉన్న 10 మందిని కాపాడుకుంటూ ఆ 10 మందికి సహాయం చేసుకుంటూ ఆ 10 మందిని కూడా తీర్చిదిద్దితేనే అతడు నాయకుడు అవుతాడు. ఒక్కడే కడుపు నిండా సంపాదించుకొని అందరూ అద్దాల మేడలు కట్టుకొని ఒక రాక్షస పాలన అనుభవించినటువంటి వ్యక్తి ఈరోజు తన కొమ్ములు రెండు ఇరిగిపోయి తన చెవులు నేలకేసి ఈరోజు తలదించుకొని ఈ గ్రామంలో తిరగాల్సిన పరిస్థితి వచ్చింది. ఆ పరిస్థితికి గల కారణాలు ఏంటో మీ అందరికీ తెలుసు. ఏదైతే ఇక్కడ ఉన్నటువంటి పరిపాలన, ఏదైతే ఇక్కడ ఉన్నటువంటి రాక్షసానందాన్ని పొందాడో ఈరోజు ఆ రాక్షసానందం పోయింది. గత ప్రభుత్వంలో ఆయన చేసిన అరాచకాలన్నీ కూడా బయటికి తీస్తాము. అతని పంచాయతీలో దోచుకున్నటువంటి నిధులను అన్నీ కూడా బయటికి తీసి అతనిపై ఏదైతే ఆరోపణలు ఉన్నాయో అవన్నీ కూడా సత్యాలుగా నిరూపించి అతని చట్టం దృష్టిలో ఒక నిందితుడిగానే మేము చూపెడతాము. ఈరోజు మేము ఏదైతే ప్రజలకు చెప్పామో అదే మేము పనిచేయడానికి ఉన్నాం తప్ప మాకు ఎలాంటి కక్షపూరిత రాజకీయాలు కూడా అవసరం లేదని ఈ యొక్క ప్రజానికానికి ఈ యొక్క మీడియా ద్వారా చెప్పుకుంటున్నాం.
Thank you. మీ గ్రామ ప్రజలకి ఎన్ని చెప్పారు కదా, ఇప్పుడు మెజార్టీ ఎంత మెజార్టీ ఇచ్చారు సర్పంచ్ గారు?
Thank you. అవునండి, మీ ఇక్కడ 680 ఓట్లు ఉన్నటువంటి పంచాయతీ మాది 8 వార్డులు ఉన్నాయి. ఈ 8 వార్డులలో మా అభ్యర్థులు నలుగురు గెలిచారు. రాయల నరసింహ గారు, పాయం రమాదేవి గారు, ఏలూరి స్వప్న గారు, మడివి అనిత గారు ఈ యొక్క మా వార్డు మెంబర్లుగా గెలిచారు. అదేవిధంగా మా సర్పంచ్ కణితి సుమలత గారు గెలిచారు. ఇక్కడ మేము 595 ఓట్లు పోలైతే మేము 28 ఓట్ల మెజారిటీతోటి మేము ఇక్కడ ఈ యొక్క గెలుపుని సొంతం చేసుకున్నాం.
నేను మీరు ప్రత్యేకంగా పాయం గారికి ఏం చెప్పదలుచుకున్నారు? అంటే పాయం గారు మీరు ఇచ్చిన గిఫ్ట్గా చెప్పదలుచుకున్నారా?
మేము ఇక్కడ ఉన్నటువంటి ఏదైతే మేము గెలుస్తామని చెప్పాము, గతంలో కూడా మేము పాయం గారు మా ఊరికి వచ్చినప్పుడు కానీ మా గ్రామాన్ని అయినా చూసినప్పుడు కానీ మేము చెప్పాము, ఇక్కడ సర్పంచ్ గెలిచి మీకు ఈ సర్పంచ్ అభ్యర్థిని గిఫ్ట్గా మీ చేతిలో పెడతాము, దానికి బదులుగా మీరు మా గ్రామానికి అభివృద్ధి చేయాలని, మా గ్రామానికి కావాల్సినటువంటి ఎన్నో సౌకర్యాలను నిధులను వెంటనే కేటాయించి మా గ్రామ అభివృద్ధికి తోడ్పడాలని మేము వారిని కోరాము. వారు కూడా సహృదయంతో మా పాయం గారు, మా వెంకటేశ్వర్లు గారు, మేము ముద్దుగా పాయం గారు అని పిలుచుకుంటాం. ఆయన కూడా మీకు ఏ పని కావాల్సి వచ్చినా అదే పనిగా తడువుగా నన్ను అడగండి, అడిగిన వెంటనే ప్రతి ఒక్క పనిని నేను చేసి పెడతానని చెప్పారు. మొన్న గ్రామంలోకి వచ్చినప్పుడు కూడా ఈ రోడ్డు సమస్య చెప్పాము, రోడ్డు వేపిస్తా ఉన్నారు. లిఫ్ట్ ఇరిగేషన్ గురించి చెప్పాము, లిఫ్ట్ ఇరిగేషన్ కూడా చేపిస్తా ఉన్నారు.
ఇక్కడ 4 సీసీ రోడ్లు కావాలి అడిగాము, అదే పనిగా ఇస్తానన్నాడు. 30 ఇందిరమ్మ ఇల్లులు కావాలని చెప్పాము, అడిగాము, అదే పనిగా అవి కూడా ఇస్తాను, కేటాయిస్తానని చెప్పి కూడా మా ఎమ్మెల్యే గారు, మా పాయం గారు మాకు వాగ్దానం చేశారు, మాట ఇచ్చారు. ఖచ్చితంగా పాయం గారు మాట నిలబెట్టుకుంటారని, వారి ద్వారా మేము ఇక్కడ గ్రామ ప్రజలకు ఇచ్చిన వాగ్దానాలను నిలబెట్టుకుంటామని కూడా ఈ యొక్క ప్రజానీకానికి తెలియజేసుకుంటున్నాం.
Thank you.
Thank you అండి.
కొత్తగూడెం గ్రామ పంచాయతీలో కాంగ్రెస్ పార్టీ మెజార్టీతో గెలిచింది. దీన్ని మీరు ఎలా ఆస్వాదిస్తున్నారు?
ఇది మేము చాలా సంతోషంగా, చాలా సంతోషం అంటే ఇది మామూలు విషయం కాదు. గత 20, 25, 20 ఇంచుమించు 25 సంవత్సరాల కాలం నుంచి కూడా ఇక్కడ ఒక ఉన్నత కుల వర్గస్తులు వాళ్ళే ఈ గ్రామాన్ని ఇది చేస్తున్నారు. సో మా దళిత వాడకు సంబంధించిన మేము ఈ యూత్ అంతా కలిసి ఈ మా ఊళ్ళో జరిగే కొన్ని రాజకీయ నాయకుల శక్తులకి అతీతంగా మేము ఎదురుగా నిలబడి ఖచ్చితంగా మా వర్గానికి న్యాయం జరగాలి. గత 20 ఏళ్ళ నుంచి కూడా రాజకీయాలు నడుస్తున్నాయి, సర్పంచులు అవుతున్నారు. కానీ దళితుల నుంచి కనీసం ఒక ఉప సర్పంచ్ అభ్యర్థిని కూడా మాకు ఇవ్వట్లేదు. అలాగే మా వర్గం నుంచి అంటే మా దళిత ఎస్సీ కావచ్చు, ఎస్టీ కావచ్చు, బీసీలు కావచ్చు, ఈ ఎవరైతే ఈ ఉన్నత కులస్తులు ఉన్నారో ఆ కులం వాళ్ళు కనీసం వారి ఇంటికి వెళ్తే మా ఓట్లతోటి మేము గెలిపించుకున్నటువంటి ఆ నాయకులు కనీసం రాజకీయం అయిపోయినాక, ఎలక్షన్లు అయిపోయినాక కనీసం ఇంటికి వెళ్తే కనీసం కూర్చోమని కుర్చీ వేసే పరిస్థితి కూడా లేకుండా పోయాయి. కాబట్టి ఇలాంటి అటువంటి పాలన మాకు నచ్చక మా ఊరి యూత్ అంతా కలిసి మేము ఈ నిర్ణయం తీసుకొని ఖచ్చితంగా వాళ్ళకి ఒక అనుభూతి వాళ్ళకి తెలియజేయాలి. అంటే ఏంటిది అసలు తక్కువ జాతి వాళ్ళని ఇలా చూడొచ్చా అని చెప్పేది వాళ్ళకి తెలియాలి. అండ్ 300 నుంచి 350 ఉన్నటువంటి దళిత వర్గానికి సంబంధించి ఓట్లేమో ఎక్కువ మాకుంటే ఒక 100 అంటే ఒక 25% కూడా లేని వాళ్ళు మమ్మల్ని పరిపాలించడం. సరే, పరిపాలించినా కూడా మేము దానికి కూడా కట్టుబడిగానే ఉండి చేసేవాళ్ళం. కానీ కనీస ఊరికి సంబంధించి వెళ్ళి టీ కొత్తగూడెం నుండి వస్తూ ఉంటే టీ కొత్తగూడెం అంటే చేకరసల నుంచి టీ కొత్తగూడెం వరకు రావడానికి దారి మార్గం మీరు అందరూ చూసే ఉండొచ్చు. కనీసం నడిచి వెళ్ళడానికి కూడా బాగోదు, అలాంటి పరిస్థితులు వచ్చినాయి. అలాంటప్పుడు మరి ఆటోలో తిరిగే వాళ్ళు, బండ్ల మీద తిరిగే వాళ్ళు ఎంత ఇబ్బంది పడతారు. అలాగే ఒక రాజశేఖర్ రెడ్డి గారి ప్రభుత్వం ఉన్నప్పుడు మరి ఆనాడు ఆయన ఈ ఊరికి లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్ట్ తెచ్చి మరి ఆయన చేపట్టిన ఆ పనికి 2000 ఎకరాల ఆయకట్టుకి నీళ్ళు అందించే వాళ్ళు. అయితే దాన్ని ఇక్కడ ఉన్నటువంటి కొంతమంది పెద్ద నాయకులు దాన్ని హ్యాండ్ ఓవర్ చేసుకొని మరి దాని మీద ఆధారపడి దాని మీద వచ్చేటువంటి డబ్బుని కానీ ఏదైనా అదంతా వాళ్ళు చూసి దాన్ని మెయింటైన్ చేసి కనీసం మరి దాన్ని మరమ్మతులు చేపించి దాని గురించి పట్టించుకునే నాదులు లేకపాయే. దాని మీద వచ్చే ఆదాయాన్ని మాత్రం కావాలని తిన్నారు. మరి దాని ప్రాబ్లం వచ్చినప్పుడు కూడా దాన్ని సొల్యూషన్ చేయాలి కదా. అట్లనే మా టీ కొత్తగూడెం స్కూల్ కట్టి మా చిన్నతనంలో 25 సంవత్సరాల క్రితం, అంటే గత 1999 2000 ఆ టైంలో మన స్కూల్ ఓపెన్ చేయడం జరిగింది మా చిన్నప్పుడు. మరి అప్పటి నుంచి ఇవాళ వరకు ఆ స్కూల్ పరిస్థితి కూడా పట్టించుకునే వాళ్ళు లేరు. దానికి టైం అయిపోయింది, దాని పీరియడ్ అయిపోయింది. మరి దాని మరమ్మతుల విషయం కానీ, టీ కొత్తగూడానికి గ్రామ పంచాయతీ లేదు. మరి ఆ పంచాయతీ నిర్మించడం కానీ, సరైన నీటి వసతులు కానీ ప్రజలకి వీటన్నిటిని కూడా పట్టించుకోకుండా, సరే మేమే 15-20 ఏళ్ళ నుంచి పాలనలో ఉంటున్నాం, మమ్మల్ని ఎవడు ప్రశ్నించలేడు అని చెప్పేసి ఇట్లా ఇది చేయడం వల్ల మేము ఎదురు తిరగాల్సిన పరిస్థితి వచ్చింది. ఇప్పటికైనా గత నాయకులు ఖచ్చితంగా దాన్ని గుర్తించి మనం ఎక్కడ మిస్టేక్ చేసినాం, మనం ఆ దళిత వాడికి చెందినటువంటి వ్యక్తులకు మనం ఎందుకు గౌరవం ఇవ్వలేదు, వాళ్ళు వస్తే మనం ఎందుకు కుర్చీలు వేయలేదు, వాళ్ళ ఓట్ల మీద మనం ఆధారపడి బతికిన వాళ్ళం, మరి వాళ్ళకి సరైన గౌరవం మనం ఇవ్వాలి కదా, అందరం సమాన హక్కులు మనం ఇవ్వాల్సిందే కదా అని చెప్పేసి వాళ్ళు తెలుసుకోవాలా. అట్లనే ఇంకా అంటే ఎవరికో ఒకరికి ఉన్న వాళ్ళలో ఒక 5గురికి 10 మందికి సహాయం చేస్తే సరిపోదు, ఊరందరూ ఓట్లేస్తే మీరు గెలుస్తారు. కాబట్టి ప్రతి ఒక్క మనిషికి కూడా అది అందేటట్టు, అది అతనికి చెందేటట్టు చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అది ఒకటి తెలుసుకోవాలి. ఇంకేమన్నా అడగన్నా?
అలాగే ఇప్పుడు మీరు విజయాన్ని అందించారు కదా, ప్రజల్ని మీకు ఏమని చెప్పదలుచుకున్నారు? విజయాన్ని అందించిన ప్రజలు మెయిన్ ప్రజలకు గెలిచారంటే ప్రజలు భాగస్వామి.
ఇది గెలవడం అంటే మేమేదో వాస్తవానికి మేమేమి అనుభవం ఉన్న నాయకులం కాదు. ఇది ప్రజల యొక్క తీర్పు, మేము తీసుకున్న తీర్పు కాదు, అంటే మేము నిర్ణయించింది కాదు, మేము లేకపోతే మేము కొన్నది కాదు. ప్రజలు ఖచ్చితంగా మార్పును కోరుకున్నారు. ఆ మార్పు వల్లనే ఈ విజయం వచ్చిందని మేము సంతోషపడుతున్నాం. అలాగే ఈ విజయాన్ని ఇంతటితోటి ఏదైనా కాకుండా కూడా మేము దీన్ని వాళ్ళు మార్పు కావాలని కోరుకున్నారు కాబట్టి ఖచ్చితంగా ఆ మార్పుకు తగ్గట్టు మేము మాకు ఎమ్మెల్యే గారి సపోర్ట్ ఉంది. అలానే ఇటు నుంచి పంచాయతీరాజ్ మినిస్టర్ సీతక్క గారు, సీతక్క గారి కొడుకు సూర్య గారు, వీళ్ళ సపోర్టు మాకు చాలా ఉంది. వాళ్ళు మాకు వచ్చి భరోసా ఇచ్చారు. వాళ్ళు క్యాంపెయినింగ్ చేసి ఖచ్చితంగా మీ ఊరు రోడ్డు పరిస్థితులు, లిఫ్ట్ ఇరిగేషను కానీ, ఇంకా స్కూల్స్ సంబంధించిన బాధ్యత ఇంకా పనులు కానీ, వాటర్ సప్లై గురించి కానీ, ఎటువంటి పరిస్థితి మీకు ఎదుర్కొన్నా, సమస్య వచ్చినా కూడా మేము మీకు అండగా ఉంటామని చెప్పేసి మాకు భరోసానిచ్చి మమ్మల్ని గెలిపించుకున్నారు వాళ్ళు కూడా. సో మేము ఈ ఊరికి చేయాల్సింది చాలా ఉంది. మేము ఖచ్చితంగా చేసి చూపిస్తాం, నిరూపిస్తాం. అయితే ఒకటి చెప్పదలుచుకున్నాను, చిన్న పిల్లలు, చిన్న వాళ్ళు, వాళ్ళెంత వయసులో కనీసం 3 పదుల వయసు కూడా రాలేదు, 25 ఏళ్ళ వయసు ఉన్నోళ్ళు వాళ్ళు ఏం చేస్తారు వీళ్ళు ఏం చేస్తారు అనుకోవడం మీ మూర్ఖత్వం. ఇక అట్లా చెప్పాల్సి పోతే ఇక మీరు ఇంతకుముందు ఉన్న నాయకులను చూడాల్సి వచ్చు. మీరు ఇంత పెద్ద నాయకులు అయ్యారంటే అంతకుముందు మీరు కూడా చిన్నవాళ్ళే అయ్యి ఉండొచ్చు. సో ఏదైనా కూడా అనుభవం అవసరం లేదు. చిన్నవాళ్ళు కూడా మీ అంత పెద్ద నాయకుల్ని ఓడించగలన్న సంగతి మీకు ఇప్పుడు తెలియాలా. అది ఎందువల్ల మేము ఓడించాల్సి వచ్చిందో అది కూడా మీరు గుర్తుంచుకోవాలా. ఏదన్నా ఉన్నా కూడా దీన్ని ఒక సానుకూల వాతావరణంతో మనం పరిష్కరించుకుందాం. అంతేగాని దీని మీద వర్గాల పోరాటం కానీ ఈ తగాదాలు కొట్లాటలు ఏమీ లేవు. సమస్యలపై పోరాడినాం, మేము దాన్ని గెలుచుకున్నాం. ఆ సమస్యల్ని మీరు తీర్చలేని సమస్యలు మేము తీర్చి చూపిస్తాం అనుకున్నాం. అది తీర్చి చూపిస్తామా లేదా అనేది మనం ప్రజల్ని నమ్మారు, నమ్మి మాకు ఓటేశారు, అంతే.
ప్రజలు నమ్మారు, Thank you.
నా పేరు కనితి సుమలత. టీ కొత్తగూడెం గ్రామ పంచాయతీ సర్పంచ్గా గెలిచాను. నాతో పాటు వార్డు మెంబర్లు నలుగురు గెలిచారు.
మీతో పాటు నిన్ను గెలిపించిన
నన్ను గెలిపించిన ప్రజలందరికీ నా ధన్యవాదాలు.
నా పేరు రాయల నరసమ్మ, మాది టీ కొత్తగూడెం. నేను ఈ టీ కొత్తగూడెంలో ఫస్ట్ వార్డులో నేను ఉప సర్పంచ్గా గెలిచిన. అందరికీ ధన్యవాదాలు. నన్ను ఉప సర్పంచ్గా ఎన్నుకున్నారు ప్రజలందరూ.
ప్రజలందరూ నా ధన్యవాదాలు.
అందరికీ ధన్యవాదాలు.
Thank you.